ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లో
జనసేన కార్యాలయానికి విచ్చేసిన కావ్య కృష్ణారెడ్డి ఎన్నికల ప్రణాళికపై ఇరువురు కాసేపు చర్చ. భారీ మెజార్టీతో టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డిని గెలిపించుకుంటామన్న అలహరి సుధాకర్. కావలి తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి జనసేన కార్యాలయానికి విచ్చేశారు. జనసేన కావలి ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ గారిని మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. అలహరి సుధాకర్ గారు కావ్య కృష్ణారెడ్డిని ఆప్యాయంగా పలకరించి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రాబోయే ఎన్నికల్లో ప్రణాళికపై ఇరువురు కాసేపు చర్చించారు. కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ నాకు టికెట్ లభించిన అనంతరం జనసేన ఇన్ఛార్జిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగిందన్నారు. కావలిలో టీడీపీ జనసేన అభ్యర్థిగా నియమించిన టీడీపీ అధ్యక్షులు chandrababu గారికి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కి ధన్యవాదాలు తెలిపారు. టీడీపీ జనసేన నాయకులు కలిసి పనిచేసే విధంగా జనసేన ఇన్ఛార్జి సూచనలు పాటిస్తూ పనిచేయడం జరుగుతుందన్నారు. టీడీపీ జనసేన ఒక్కటే అనే విధంగా కలిసి పనిచేస్తామని తెలిపారు. అలహరి సుధాకర్ మాట్లాడుతూ టీడీపీ జనసేన ఉమ్మడి కావలి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని తెలిపారు. కావ్య కృష్ణారెడ్డితో పరిచయం కోసం త్వరలో జనసేన నాయకులు సైనికులతో ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఎలాంటి మనస్పర్ధలు లేకుండా పనిచేసి ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన టీడీపీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఉమ్మడి అభ్యర్థిగా కావలి నియోజకవర్గంలో తెలుగుదేశాన్ని కేటాయించడం, తెలుగుదేశం పార్టీ నన్ను అభ్యర్థిగా నియమించినందుకు ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడ జనసేనకు సంబంధించినటువంటి ఇన్ఛార్జిగా అలహరి సుధాకర్ రావు గారు ఉన్నారు. వారిని ఈరోజు కలిసి వారి ఆశీస్సులు మాకు ఇవ్వమని, వారితో పాటు వారి కేడర్ అందరినీ కూడా నాతో కలిసి మేమందరం కూడా ఉమ్మడి ప్రణాళిక వేసుకుని ఉమ్మడి బద్ధంగా అందరం కూడా కలిసి కావలిలో తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి నన్ను గెలిపించే నిమిత్తం మేమిద్దరం కూడా కలిసి తొందరలోనే ఒక కార్యాచరణకు రాబోతున్నాం. అతి త్వరలోనే ముందు పరిచయ కార్యక్రమం ఏర్పరచుకుని తెలుగుదేశం నాయకుల్ని జనసేన నాయకులందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి అందరం కలుసుకుని ఉమ్మడిగా ప్రచార కార్యక్రమాలు త్వరలోనే శ్రీకారం చుట్టబోతున్నాం. మా జనసేన అలహరి సుధాకర్ నాయకత్వం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కేడర్ నాయకత్వం, జనసేన నాయకత్వంలో అఖండమైన మెజార్టీతో తెలుగుదేశం పార్టీకి గెలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తప్పకుండా ఉమ్మడి అభ్యర్థిగా నేను గెలవబోతున్నాను కూడా సందర్భంగా తెలియజేస్తూ, వారు ఈ 50 రోజుల పాటు నిరంతరం వారిని కలుపుకుని తోటే తిరిగి నేను ఎక్కడ ఉన్నా ఆయనతో పాటు కలిసి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన సూచనలు తీసుకుంటూ ఆయన చెప్పిన విధంగా వాళ్ళ కేడర్నంతటినీ కలుపుకుని పోయే విధంగా మేము నిర్ణయించుకున్నాం. మిగతా అన్ని కూడా కార్యక్రమాలు ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది త్వరలో జరిగేటువంటి సభలో ఇద్దరం కూడా చర్చించి కార్యకర్తలు నాయకులందరితో కూడా మాట్లాడి ఒక ఉమ్మడి ప్రణాళికను తయారు చేస్తాం. ఆ ఉమ్మడి ప్రణాళిక బద్ధంగా కావలి నియోజకవర్గంలో ఎన్నికలు జరుగుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి జన సైనికులకి, జనసేన అభిమానులకి, జనసేన నాయకులకి, కార్యకర్తలకి పేరు పేరున ధన్యవాదాలు
ముఖ్యంగా ఈరోజు కావలి నియోజకవర్గ తెలుగుదేశం ఉమ్మడి జనసేన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కావ్య కృష్ణారెడ్డి గారిని మా అధ్యక్షులు ఉమ్మడిగా ప్రకటించి కావలిలో ఎమ్మెల్యే టికెట్ ప్రకటించినందుకు వారికి ముందుగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ఈరోజు జనసేన పార్టీ కార్యాలయానికి విచ్చేసిన ప్రతి ఒక్క నాయకుడికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రాబోయే రోజుల్లో కావలి నియోజకవర్గంలో జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి ఉమ్మడిగా కార్యాచరణ రూపొందించుకోవడానికి ఇప్పటి వరకు చర్చలు జరపడం ఇద్దరం ఏ విధంగా ముందుకెళ్లాలనేది నిర్ణయించుకుంటున్నాం. అతి త్వరలో మేము ఒక మీటింగ్ పెట్టుకోదలుచుకున్నాం. తెలుగుదేశం జనసేన తరఫున మొత్తం కావలి నియోజకవర్గం మొత్తం నుంచి అశేషంగా మా కేడర్ని పిలిచి మన కావ్య కృష్ణారెడ్డి గారి ఆఫీసులో త్వరలో ఆత్మీయ సమావేశం నిర్వహించుకోబోతున్నాం. అదే పరిచయ కార్యక్రమంగా కూడా నిర్వహించుకోవాలని నిర్ణయించుకున్నాం. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క వార్డు ఇన్ఛార్జీలను ఒకరొకరు కోఆర్డినేట్ చేసుకునే విధంగా ముందుకు వెళ్లి కావలి నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో కావ్య కృష్ణారెడ్డి గారిని గెలిపించుకునే విధంగా జనసేన పార్టీ తరఫున కూడా మేము కూడా కృషి చేసి వారు ఎమ్మెల్యేగా గెలిచేదానికి జనసేన పార్టీ తరఫున మా కృషి కూడా ఉండే విధంగా మేము ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇదే విధంగా అందరూ కలిసి జనసేన పార్టీ తెలుగుదేశం ఎటువంటి పరపత్యాలు లేకుండా అందరూ కలిసి కట్టుగా ముందుకెళ్లే విధంగా అత్యధిక మెజారిటీతో వీళ్ళు గెలిపించి వైసీపీ అరాచక ప్రభుత్వాన్ని పారదోలే విధంగా అందులో ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గారిని మళ్ళీ త్వరగా ఇంటికి పంపించే విధంగా కృషి చేస్తామని జనసేన పార్టీ తరఫున మాటిస్తూ మీకు మరోసారి కంగ్రాచులేషన్స్, ఆల్ the best తెలుపుకుంటూ మీరు గెలిపించాలని.
Thank you అండి. Thank you sir. Thank you.
వైసీపీ మాజీ కౌన్సిలర్ ములతాటి శేషమ్మ టీడీపీలో చేరిక. 10, 11 వార్డుల నుండి టీడీపీలోకి భారీగా చేరికలు. వైసీపీ నుండి టీడీపీకి భారీగా తరలివచ్చిన నేతలు మాట మీద నిలబడే నమ్మకమైన వ్యక్తి కావ్య కృష్ణారెడ్డికే మద్దతు అంటున్న ప్రజలు. కావలి బాగుండాలంటే కావ్య రావాలని అంటున్న ప్రజలు. కావలి పట్టణంలోని 10వ వార్డు, 11వ వార్డు నుండి భారీ స్థాయిలో వైసీపీ నుండి టీడీపీలోకి చేరికలు జరిగాయి. ఆదివారం కావలి పట్టణంలో టీడీపీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో 11వ వార్డు వైసీపీ మాజీ councillor Molathati Seshamma, SC fishermen society chairman Ellanti Venkateswarlu ఆధ్వర్యంలో కావలి పట్టణ టీడీపీ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, ఆత్మకూరు నాగరాజు, మేడికొండ సుకుమార్ సమక్షంలో బొడ్డు వెంకటనారాయణ, మొలతాటి మనోహర్, మార్పుడి మాచర్ల, పిసి రామారావు తదితరులు పెద్ద ఎత్తున వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి తెలుగుదేశం పార్టీ కావలి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి పార్టీ కండువాలు కప్పి సాదరంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానం. 16వ వార్డు నుండి తండోపతండాలుగా వైసీపీ నుండి టీడీపీలోకి చేరికలు. రాష్ట్ర పార్టీ దివ్యాంగుల ఉపాధ్యక్షులు మండవ వెంకట్రావు, 16వ వార్డు నేతలు యుగుటూరి మల్యాద్రి, పాషన్ రమణారెడ్డి, మోర్ల శివకుమార్ గౌడ్, వెంకట కృష్ణగౌడ్, బాబ్జీ, బల్లపు శివ, విజయ్ ఆధ్వర్యంలో 16వ వార్డు నుండి తండోపతండాలుగా వైసీపీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆదివారం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో 16వ వార్డు నుండి 73 కుటుంబాలు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి తెలుగుదేశం పార్టీ కావలి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారు తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. ప్రతి ఒక్కరికి పార్టీలో సముచిత స్థానం కల్పిస్తానని తెలిపారు. కావలిని అభివృద్ధి చేసి చూపెడతానని అన్నారు.
మీరు వెనక్కి రండి. ఓ తమ్ముడు, కొద్దిగా వెనక్కి రా.
వైసీపీలో నుంచి టీడీపీలోకి వచ్చింది.
అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.